హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. అయితే ఈ మధ్య సోషల్ మీడియాలో బ్యాడ్ కామెంట్స్ బాగా ఎక్కువైపోయినాయండి. ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు ఏదో కొంచెం కొంచెం రీల్స్ అని, వీడియోస్ అని పెట్టుకుంటున్నారు. చూసేవాళ్ళు చూడండి, నచ్చకపోతే మానేయండి. కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టడం మాత్రం మానేయండి. ఎందుకంటే బ్యాడ్ కామెంట్స్ పెట్టడం వల్ల నీకైతే ఉపయోగం ఏం లేదు. ఎందుకంటే అమ్మని తిట్టిస్తున్నావు, అక్కని తిట్టిస్తున్నావు, చెల్లిని తిట్టిస్తున్నావు, నీ కుటుంబాన్ని అంతటిని నీ బ్యాడ్ కామెంట్ వల్ల నువ్వు అందరిని తిట్టిస్తున్నావు. నువ్వు బ్యాడ్ కామెంట్ పెడుతున్నావు. ఏరా నీకు అక్క లేదా, నీకు చెల్లి లేదా, నీకు అమ్మ లేదా అంటున్నారు. అది నీకు తెలియట్లేదా? ఎందుకు ఎదుటి వాళ్ళని చులకనగా చూస్తారు? అమ్మ ఎంతో ఎదుట ఆడవాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. నీకు నచ్చితే రీల్స్ చూడు, లేకపోతే మానే, అంతే తప్ప ఇష్టానుసారం బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. పెట్టి నీ కుటుంబ సభ్యులను తిట్టించొద్దు. ఇది గుర్తించండి. ఇష్టమైతే చూడండి, లేకపోతే లేదండి. అది నేను ఈ మటన్ కర్రీ అయితే ఇలా చేశానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా కోనసీమలో చేసే మటన్ కర్రీ అండి. ఈ విధంగా చేసుకుంటే మాత్రం సూపర్ అండి. మరి పండగ సీజన్ కదా, ఇలా చేసి చూడండి, చుట్టాలు లొట్టలేసుకుంటూ తింటారు. Okay friends, thank you for watching.